வீட்டனுக்கு ஸ்வாகம் நான் நினைக்கிறேன் ஓன்லி <coughs> నమస్కారం అండి నేను ఎంసీఏ రాష్ట్ర ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్ కంప్లీట్ చేసుకున్నాను సో చంద్రబాబు నాయుడు అనేవాళ్ళు ఎంత మన స్కిల్ సెన్సెస్ గురించి ఆయన సంతకం పెట్టడం అనేది జరిగింది సో ఇప్పుడు మనకు చంద్రబాబు నాయుడు అంటేనే ఐటీ ఇండస్ట్రీ డెవలప్మెంట్ గురించి మనం అందరూ కూడా మాట్లాడుకుంటున్నాం ఎందుకంటే ఐటీని పరిచయం చేసి మన రాష్ట్రానికి మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో మంది యూత్ లక్షల లక్షలు ఈరోజు సంపాదించుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ కుటుంబాన్ని ఒక మెరుగైన స్థాయిలో పెట్టడానికి కారణం వచ్చేసి మన చంద్రబాబు నాయుడు గారు అంటే ముందు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క కంపెనీ కూడా తీసుకొచ్చిన ప్రాబ్లం అనేది పోలేదు ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే సెన్సర్ పైన ఒక అవగాహనతో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ అనేది ఇవ్వాలి వాళ్ళు స్కిల్స్ అనేది డెవలప్ చేసేసి వాళ్ళకంటూ వాళ్ళ ఆలపడి వాళ్ళు నిలబడి వాళ్ళు ఉద్యోగాలు సంపాదించే స్థాయిని మనకు ఇవ్వాలి ఆ స్కిల్ సెన్సెస్ అనేది అంతా కూడా వాళ్ళకి ఉండాలని చెప్పేసి ఒక మంచి నిర్ణయంలో మొదటి సంతకం పెట్టడం అనేది జరిగింది ఖచ్చితంగా అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఆయన రుణపడుతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను కూడా కుల కులగణనాన్ని తీసుకొని వచ్చి ముందుకు వస్తున్నాడు మనకు నైపుణ్య అభివృద్ధి గణన ఎవరికైతే ఉంది వాళ్ళ నైపుణ్యం ఎందుకుంది వాళ్ళ స్ల్ అనేది ఎందుకుందని చెప్పేసి ఒక సర్వే అనేది తీసుకొని వాళ్ళకి ఏ విధంగా ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించాలో ఆ విధంగా వాళ్ళు కల్పించి వాళ్ళ భవిష్యత్తును రూపుదిద్దుకునేలా ఈ చంద్రబాబు నాయుడు గారు అనేవాళ్ళు మనకు ఈ ప్రణాళిక అనేది ఏర్పాటు చేసి సిల్ సెన్సర్స్ అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది ఈ అవకాశం ఇచ్చినటువంటి అమరాజు సురేంద్రబాబు అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తారు సత్యకుమార్ యాదవ్ గారు వీళ్ళందరూ కూడా మన కళ్యాణ ప్రజల తరఫున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా వాళ్ళందరూ కూడా మన ప్రాంతానికి అందరూ కూడా సహాయ శాఖలు అందిస్తున్నారు అన్ని కూడా అందిస్తారు వాళ్ళందరూ కూడా ఈ కష్టాలన్నీ కూడా మన ప్రాంత కష్టాలని కూడా తెలిసిన వాళ్ళే కాబట్టి అన్ని విధాలుగా వాళ్ళ సహకారం తీసుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే ఏర్పాటు కూడా చేసుకుందాం మనం చాలా వరకు కూడా హామీలు ఇచ్చాం ఆ హామీలన్నీ కూడా నెరవేర్చడానికి మనం కృషి చేస్తాం మనం బైరవన దీంప ప్రాజెక్టు సంబంధించి నూట పద్నాలుగు చెరువుకు నీళ్ళు ఇవ్వడానికి కూడా మన ఏర్పాట్లు చంద్రబాబు నాయుడు గారు అలాగే మన మంత్రివర్యులు అందరితో కూడా చర్చించి ఏ రోజు మనం ప్రారంభించే సమయం కూడా మేము అందరూ కూడా తెలియజేస్తాం అన్ని విధాలు కూడా మన ప్రజలు పెట్టుకుని ఆశలు నెరవేరుస్తాం తప్ప ఏ ఒక్క ఆశను కూడా నెరవేర్చకుండా ఉండే ప్రసక్తే లేదని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం అలాగే ఈరోజు మన జీఎస్సీకి సంబంధించిన విద్యార్థులు ఎంతో ఆనందంగా ఇక్కడికి రావడం జరిగింది వాళ్ళందరూ కూడా మేము మేము కూడా మీ దాంట్లో పాలు మా చంద్రబాబు నాయుడు గారు మా తండ్రి లాంటి వాడు ఈరోజు ఇంత కష్టాల్లో మాకు కూడా ఆయన మా సంతకం చేయడం మేము మీతో పాలు పంచుకొని మీతో విధంగా మేము ఫలాభిషేకం చంద్రబాబు నాయుడు గారు చేస్తామని కూడా వాళ్ళందరూ ఇక్కడ రావడం జరిగింది వాళ్ళ ఆనందం మనం కూడా ఆశీర్వదించాలి అలాగే ఆహ్వానించాలి కాబట్టి ఈరోజు మీ ముందు వాళ్ళు మా నాయకుడు గురించి నాలుగు మాటలు చెప్తారని శిరీష నేను పిఈడి స్టూడెంట్ని కళ్యాణదుర్గం నియోజకవర్గానికి చెందిన మన ఎమ్మెల్యే కార్యక్రమం అయితే తీసుకున్నారు కదా ప్రభుత్వంలో అయితే మెగా డిఎస్సీ మెగా డిఎస్సీ అని అయితే మనకి మినీ టిఎస్సీ అని అయితే ప్రకటించినారు దానివల్ల చాలా అయితే నిరాచి చెందినాము చాలామంది ఉద్యోగాలు అయితే అందరూ వాళ్ళకి జీతాలు పడక అయితే చాలా అయితే సఫర్ అయినారు కానీ మనం మన ఇప్పుడు సీఎం మాజీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మనకి మొదటి సంతకం డిఎస్సీ పైన సంతకం చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అందుకు ఆధ్వర్యంలో మరి మన నిరుద్యోగులు అందరూ కూడా పాలాభిషేకం కూడా చేయబోతున్నాం థ్యాంక్ యూ నా పేరు పవన్ యాదవ్ ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర కో కన్వీనర్ని గత ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బెగాటి ఎస్ విడుదల చేస్తారని చెప్పేసి ప్రచారాల సమయంలో అనేక సాక్షి చెప్పాడు కానీ సిగ్గు లేకుండా ఏ మాత్రం సిగ్గు లజ్జ లేకుండా మన అచ్చన్న మన జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఇరవై మూడు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పారు కానీ కేవలం ఎనిమిది వేల పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పేసి అసలు చెప్పారు సరే మెగా డిఎస్ వల్తాం మెగా డిఎస్ వల్తాం అని చెప్పేసి దగా డిఎస్సి వదిలి అందులో ఆరు వేల వంద పోస్టులు మాత్రమే వదిలి నిరుద్యోగుల కళ్ళలో నీరు కాదు రక్తం వచ్చేలా చేశారు అనేక మంది నిరుద్యోగుల ఉసురు కొట్టుకొని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పదకొండు మందికి మాత్రమే అయ్యారు ఈయన ఆర్దాం ఆంధ్ర ఆర్దామాంధ్ర అంటున్నారు కదా ఆర్దా సరైన జట్టు పదకొండు మందిని క్రికెట్ టీం తయారు చేసినట్టుగా నిరుద్యోగులు అందరూ కూర్చోబెట్టారు ఈ రోజు ఇంత పెద్ద మెగా డిఎస్సి వదిలి మాకు తొలి సంతకం చేసినందుకు మొదటిగా చంద్రబాబు నాయుడు గారికి మరి మా ఎండక నిరుద్యోగులందరికీ నియోజకవర్గంలో సురేంద్రబాబు సార్ గారు ప్రతి ఒక్కరికి దగ్గరికి వచ్చి మీరందరూ బాధపడకండి మన ప్రభుత్వం రాగానే మొదటి సంతకం బీఎస్ మీద ఉంటుందని చెప్పేసి నిరుద్యోగులందరికీ భరోసా ఇచ్చినందుకు ప్రత్యేకంగా సురేంద్రబాబు సారికి చేతులు తోడించి నమస్కరిస్తున్నాం మరి నోటిఫికేషన్ మీద తొలి సంతకం పెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారు కూడా చేతులు తోడించి నమస్కారం చేస్తున్నాం ధన్యవాదాలు ಸಂತೋಷಣೆ ಅಂದೇ ತುಗು ದೇಶ ಪಾರ್ಟಿ ಒಳ್ಳೇ ಅಪ್ಪಡಿ ಇಪ್ಪಂಗೆ ರೆಂಟ దానికి అప్పట్లో ఆయన జగన్ ఏం చేసాడంటే ఇకలాంగికి నీజెల్స్ ఇట్లా వచ్చింది అంతకుంటే పిచ్చిచ్చాడు ఫస్ట్ పంపిస్తే మా ఇకలాంగి మూడు వేలు రూపాయలు అది అట్లా ఉంది కానీ ఇట్లా టేస్ట్ కానీ మా ఆయన దానికి ఇప్పుడు మా బాబు వచ్చినానికి చల్లగా ఉండి మా చంద్రబాబు నాడు ఫస్ట్ సందం చేసి ఇంకా వికలానికి ఖచ్చితంగా ఆరు వేల రూపాయలు ఇస్తాను అన్నాడు ఆనాడు మూడు వేలు రూపాయలు ఇస్తే దానితో మళ్ళీ మూడు వేలు పంచాడు కానీ సాన ఆ సాధనలో అయితే అప్పుడున్న చల్ల ఉండాలి ఎన్నోసారి ఇవ్వడానికి ఎంపికలు అని ప్రార్థిస్తున్నాను మా బాబు కూడా ఎప్పుడున్న మా దేవుడితో చల్లబుడు కానీ చెప్పిన చల్ల ఉన్నట్టుగా మాకు ఉంటాడని మాకు ప్రార్థిస్తున్నాను నేను بلند آواز ۾ ڳالهائڻي آهي

సత్యకుమార్ యాదవ్ గారు వీళ్ళందరూ కూడా మన కళ్యాణ ప్రజల తరఫున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా వాళ్ళందరూ కూడా మన ప్రాంతానికి అందరూ కూడా సహాయ శాఖలు అందిస్తున్నారు అన్ని కూడా అందిస్తారు వాళ్ళందరూ కూడా ఈ కష్టాలన్నీ కూడా మన ప్రాంత కష్టాలని కూడా తెలిసిన వాళ్ళే కాబట్టి అన్ని విధాలుగా వాళ్ళ సహకారం తీసుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే ఏర్పాటు కూడా చేసుకున్నాం మనం చాలా వరకు కూడా హామీలు ఇచ్చాం ఆ హామీలన్నీ కూడా నెరవేర్చడానికి మనం కృషి చేస్తాం మనం బైరవాని దీప ప్రాజెక్టు సంబంధించి నూట పద్నాలుగు చెరువు నీళ్ళు ఇవ్వడానికి కూడా మన ఏర్పాట్లు చంద్రబాబు నాయుడు గారు అలాగే మన మంత్రివర్లు అందరితో కూడా చర్చించి ఏ రోజు మనం ప్రారంభించే సమయం కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తాం అన్ని విధాలు కూడా మన ప్రజలు పెట్టుకుని ఆశలు నెరవేరుస్తాం తప్ప ఏ ఒక్క ఆశను కూడా నెరవేర్చకుండా ఉండే ప్రసక్తే లేదని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం అలాగే ఈరోజు మన బీఎస్సీకి సంబంధించిన విద్యార్థులు ఎంతో ఆనందంగా ఇక్కడికి రావడం జరిగింది వాళ్ళందరూ కూడా మేము మేము కూడా మీ దాంట్లో పాలు మా చంద్రబాబు నాయుడు గారు మా తండ్రి లాంటి వాడు ఈరోజు ఇంత కష్టాల్లో మాకు కూడా ఆయన మా సంతకం చేయడం మేము మీతో పాలు పంచుకొని మీతో విధంగా మేము ఫలాభిషేకం చంద్రబాబు నాయుడు గారు చేస్తామని కూడా వాళ్ళందరూ ఇక్కడికి రావడం జరిగింది వాళ్ళ ఆనందం మనం కూడా ఆశీర్వదించాలి అలాగే ఆహ్వానించాలి కాబట్టి ఈరోజు మీ ముందు వాళ్ళు మా నాయకుడి గురించి నాలుగు మాటలు చెప్తారని ఆశిస్తున్నా నిజంగా ఈరోజు మనకి శుభదినం మన రాష్ట్రం కళ్ళగంటున్న రోజులు వచ్చాయి ప్రారంభమైన మనకి ఏదైతే ఉందో వెంటనే నాలుగు నలభై ఒక్క నిమిషాలకి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో నేను మొదటి సందుకం ఏదైతే అన్నారో డిఎస్సి మెగా డిఎస్సికి ఆయన సంతకం చేసి పదహారు వేల మందికి పైగా వాళ్ళందరూ కూడా అర్హత ఉండేదట్టు వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఉండేదట్టు ఆయన చెప్పిన మాట ప్రకారం మన హామీల్లో మొదటి హామీని కూడా నెరవేర్చడం జరిగింది నిజంగా మన చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని అలాగే మోడీ గారు కానీ నారా లోకేష్ కానీ వీళ్ళందరూ కూడా ఆ రోజు ప్రమాణ స్వీకారంలో చాలా చాలా అన్ని విషయాలు కూడా తెలియజేయడం జరిగింది ఆ రోజు మన దేశమంతా కూడా మన చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ వైపు చూడడం జరిగింది ఆ రోజు మన నరేంద్ర మోడీ గారు వచ్చి కూడా మన రాష్ట్ర సంబంధించిన చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని చాలా ఆప్యాయంగా పొలం నేనున్న మన రాష్ట్రాన్ని నేను పైకి తీసుకొస్తానన్న అభిప్రాయం కూడా చెప్పడం జరిగింది దేశ రాజకీయాల్లో కూడా మన విజయాన్ని కూడా అందరూ చర్చించుకుంటున్నారు ఇది చాలా గొప్ప విజయం మనం సాధించిన విజయం ఇదంతా కూడా ఈ విజయం అంతా కూడా మన కూటమి నాయకులైన ముగ్గురు కూడా ఈ పుట్టి విజయాన్ని అంకితం అవుతుంది వాళ్ళు చేసిన కృషి వాళ్ళు చేసిన కష్టం ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జైల్లో ఉండడం అనవసరంగా జైల్లో పిండించడం అలాగే అసెంబ్లీలో అవమానించడం ఇవన్నీ కూడా ప్రజలు మనసులో పెట్టుకుని ముక్మడిగా ఓట్లేసి తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజారిటీతో ఈరోజు కూ అభ్యర్థులకు గెలిపించడం జరిగింది ఈ ఎప్పుడైతే ప్రజలు ఇంత అత్యధిక మెజారిటీతో గెలిపించారో మేమందరూ కూడా బాధ్యతగా మన ప్రజలకు ఏదైతే మనం హామీలు ఇచ్చామో ప్రజలు మన మీద పెట్టుకునే నమ్మకాన్ని కూడా ఇప్పుడు కూడా అన్ని విధాలు కూడా నెరవేరుస్తాము ఇప్పుడు కూడా ప్రజల్ని ఒకటే చెప్పారు మా నాయకులు మీరు ఎక్కడ కూడా అహంకారంతో ఈ గిలుపుని అహంకారంతో తీసుకోవద్దండి ప్రజలు చాలా తెలివైన వాళ్ళు అది మీరు గమనించాల్సిన అవసరం ఉంటుంది ప్రజలకు అనుగుణంగా మీరు నడుచుకోవాలి ఖచ్చితంగా మేము కూడా అలాగే ఉంటాం ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాం ప్రజలకు కావాల్సిన సమస్యలన్నీ కూడా పరిష్కరించే ఏర్పాట్లు చేస్తాం మేము మా చేత అనేటువంటి ఇక్కడ చేస్తాం చేత కాని కూడా మా నాయకుడి దృష్టికి తీసుకెళ్ళి అన్ని కూడా సమస్యలు పరిష్కరిస్తాం ఈరోజు మన మంత్రివర్గం కూడా అంతా కూడా ప్రారంభమైంది మనం మంత్రుల శాఖలు కూడా కేటాయించారు మనకు కూడా మన జిల్లాలో ముగ్గురు మంత్రులు వచ్చారు వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే మన రా మన జిల్లాకు సంబంధించిన భయవల్ కేశవ్ గారు అలాగే మన మన సవితమ్మ గారు మరి